హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గౌతమ్ ఇక శ్వేతని ఆఫీస్కి తీసుకొచ్చి రూపని మెడపట్టి బయటకు గెట్టించాలని, రాజు రూపల మీద కక్ష సాధించాలని అనుకుంటూ ఉంటాడు గౌతమ్. శ్వేతని వన్ ఆఫ్ the పార్ట్నర్గా 49లో ఇక తనకి కూడా 50 షేర్ లాగా ఇచ్చి తనని కూడా ఆఫీస్లో ఒక పార్ట్నర్ చేసి తీసుకురావటం, తర్వాత ఇక బాస్ వచ్చాడని చెప్పి రాజు ఇక తనని పొగుడుతూ ఉంటే అప్పుడే ఇక Gautam one of the partner boss అని చెప్పగానే అసలు నేను సంతకం పెట్టకుండా ఇతను ఎలా ఆఫీస్కి పార్ట్నర్ అయ్యాడు అని చెప్పి అనడం, అప్పుడే ఇక ఈ విధంగా రూప అంటూ ఉంటుంది, ఏంటి అసలు బాస్ వస్తే నిన్ను మెడపట్టి బయటకు గెట్టేస్తారని భయపడుతున్నావా శ్వేత అనగానే రూప నువ్వు ముందు బయటకు పదవే అని చెప్పి రూపని మెడపట్టి బయటకు గెడుతూ ఉండగా విరూపాక్షి వచ్చి రూపని పట్టుకొని రూపని లోపలికి తీసుకొని రాగానే షేర్జీ ఈ విధంగా అంటూ ఉంటాడు, తను ఎవరో కాదు, తనే అసలు దుబాయ్ సేట్కి ఇంకా ఎక్కువ స్థానంలో ఉండే మా బాస్ ఆవిడే అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. విరూపాక్షిని ఒకప్పుడు తను కిడ్నాప్ చేసి గౌతమ్ ఇక పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఆఫీస్కి పార్ట్నర్ అయ్యాడన్న విషయం మరి విరూపాక్షి చెప్పబోతుందా? అసలు విరూపాక్షిని కిడ్నాప్ చేసింది గౌతమే అన్న విషయం మరి ఎలా తెలుసుకుంటాడు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు భోజనానికి వెళ్దాం పదండి అమ్మాయి గారు అని చెప్పి అనటం, నాన్న భోజనం చేయకుండా నేను ఎలా భోజనం చేయగలను రాజు అని బాధపడుతూ ఉంటే సరే అని చెప్పేసి వెంటనే ఇంకా ప్రతాప్ ఇంటికి తీసుకెళ్ళి ప్రతాప్ భోజనం చేసేలాగా చేసి రూపకి తినిపించేయాలని ప్రయత్నంలో ఇక రాజు రూపని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. లేకపోతే పైడితల్లి మాత్రం రూప కడుపుతూ ఉందని పుల్ల పుల్లనివన్నీ తినాలనిపిస్తుందని చెప్పి అన్నీ కూడా తనకి సిద్ధం చేసి ఉంటే అప్పుడే అప్పలనాయుడు వచ్చి, ఏంటి అమ్మ అన్నీ పుల్లటి కాయలు పుల్లటి వంటలు అన్నీ కూడా ఇలా చేస్తున్నావు అనగానే, ఓరే అప్పిగా నీకు ఇంకా అర్థం కాలేదా, నా మనవరాలు కడుపుతో ఉన్నది కదా, మన ఇంటి వారసుని కడుపులో మోస్తుంది అనగానే వెంటనే అమ్మ నన్ను క్షమించవే, రాజుకి అలాగే అమ్మాయి గారికి పెళ్ళి అయిపోనాది, అయినా కూడా ముత్యాలు చాదస్తంతోనే ఆ పెద్దయ్య గారి మీద కక్షతో రాజుకి మరొక పెళ్లి చేయాలనుకున్నది. అందుకని నేను విరూపాక్షమ్మ గారు నాటకమడి రాజు రూపలు ఇద్దరు కూడా బంధం ముడిపడబోతుందని రూప కడుపుతో ఉన్నదని చెప్పించాం. అందరు కూడా అదే నమ్మి రూపకి రాజుకి పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇద్దరు భార్యాభర్తలే కాబట్టి ఇలా చేయటం తప్పేముందని వెనకేసుకొని వచ్చినా కూడా ముత్యాలు మాత్రం రూపని రాజుని తప్పుగా అపార్థం చేసుకొని ఇంట్లో నుంచి బయటకు గెట్టేయాలని రాజును కూడా అనుకుంది. కాకపోతే నువ్వు సమయానికి వచ్చి కడుపుతో ఉన్న అమ్మాయి గారిని బయటకు ఎలా పంపించాలని అందరినీ నిలదీశావు. ముత్యాలు నువ్వు చెప్పిన మాట విని అమ్మాయి గారిని లోపలికి రానిచ్చింది అని ఈ విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటాడు. అందరూ కూడా భోజనం చేయడానికి కూర్చొని ఉంటారు. పైడి తల్లి మాత్రం అరే మనవడా, మనవరాల్ని తీసుకొనిరా, భోజనం పెడదు కానీ అనగానే సరే అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా అలా నడుచుకొని వస్తూ ఉంటే అప్పలనాయుడు సంతోషపడుతూ ఉంటాడు. వరాలు మల్లేష్ కూడా సంతోషంగా చూస్తూ ఉంటే ముత్యాలకి మాత్రం ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది. రాజు పక్కన రూప కూర్చోగానే ముత్యాలు కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక చూడవే ముత్యాలు, నీ కూతురికి నీ కోడలికి అన్ని దగ్గరుండి వడ్డించు. తను ఇప్పుడు నీకు కోడలైనా కూతురైనా తనే, తనకి కూడా నువ్వు అమ్మైనా అత్తైనా నువ్వే కదా, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అనగానే వెంటనే ఇక అప్పలనాయుడు కూడా అవునే ముత్యాలు, తనని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా, తన కడుపులో మన ఇంటి వారసుడు మోస్తున్నాడని చెప్పాను కదా అనగానే రూప వడ్డిస్తూ ఉంటే ముత్యాలు వడ్డిస్తూ ఉంటే రూప తినడానికి మొహమాట పడుతూ ఉంటుంది. అప్పలనాయుడు ఇక రాజు తను సిగ్గుపడుతున్నట్టు తను ఏదో మొహమాటంగా ఉన్నట్టు అనిపిస్తుందిరా, నువ్వే అమ్మాయి గారికి తినిపించు అనగానే రూపకి దగ్గరుండి రాజు తినిపించడంతో అది చూసి తట్టుకోలేక ముత్యాలు లేచి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటే ముత్యాలు అన్నం తినట్లేదు, తినబుద్ధి కావట్లేదా ఏంటి, ఆరోగ్యం బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే వెంటనే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా వెళ్ళిపోతారు, అందరు కూడా వెళ్ళిపోతారు. ఇక రేణుక మాత్రం అటు ఇటు తిరుగుతూ రాజుని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ రూప గర్భవతి అయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి అటు ఇటు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్వేత గౌతమ్ ఇద్దరు కూడా ఒకరికొకరు మీట్ అయ్యి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మనిద్దరం ముందే పరిచయం అయితే బాగుండేది గౌతమ్, నీకు రూప దక్కేది, నాకు రాజు దక్కేవాడు, కానీ మనం చాలా లేట్గా మన ఫ్రెండ్షిప్ బాండ్ అయిపోయింది అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును శ్వేత గారు అనగానే, ఇంతకుముందు రాజుని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి వంకతో ఆఫీస్కి ప్రతిసారి వచ్చేదాన్ని, కానీ ఇప్పుడు అలా రావాలి అంటే నేను కూడా ఆ కంపెనీలో వన్ ఆఫ్ the partner కావాలి అనగానే ఒక్కసారిగా గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు. సరే శ్వేత గారు, నాకు ఆ కంపెనీలో 49% షేర్ ఉంది కదా, దానిలో 50% షేర్ మీకు ఇచ్చేస్తాను, మీరు అదే కంపెనీలో పార్ట్నర్గా జాయిన్ అయిపోవచ్చు అనగానే సరే గౌతమ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏది ఏమైనా రూప మీద నాకు ప్రేమ ఉండేది, ఇలా రూప చేసినందుకు కనీసం వాళ్ళిద్దరి మధ్య మనం దూరం పెంచలేకపోయినా వాళ్ళిద్దరి మధ్య కక్ష అయితే సాధించవచ్చు కదా అని చెప్పి ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారం రాజు రూపని విడదీయడానికి శ్వేతని ఆఫీస్కి తీసుకొని వచ్చేస్తాడు.
లేకపోతే రాజు రూప ఇద్దరు కూడా కారులో ఆఫీస్కి వచ్చేస్తారు. రూపని రండి రండి అని చెప్పేసి ఆఫీస్కి తీసుకుని వస్తూ ఉంటే ఏంటి రాజు ఇదంతా అనగానే, అమ్మాయి గారు ఒకప్పుడు మీరు ఎంప్లాయీగా ఆఫీస్కి అడుగు పెట్టారు, ఇప్పుడు ఎండి భార్య అదే అమ్మాయి గారిగా ఆఫీస్లో అడుగు పెట్టండి అని చెప్పి తీసుకుని వస్తాడు. రేణుక చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి రేణుక ఏమైంది అలా డల్గా ఉన్నావు అనగానే, అదే ఇదంతా ఆ రూప గర్భవతి అవడం వల్లే వచ్చింది అనగానే వెంటనే రాజు ఇలా గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, నీకంటే నేనే ఎక్కువ బాధపడాలి కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు అనగానే, ఎవరు బాధపడినా బాధపడకపోయినా నా రాజు నాకు దక్కలేదు, నీ రూప నీకు దక్కలేదు కదా గౌతమ్ అని అంటూ ఉంటే, సరే ఇంతకు ఏం ప్లాన్ చేశావు అనగానే లోపల ఏం జరుగుతుందో చూద్దు కానీ అని చెప్పి త్వరగా మీటింగ్కి ఉందని రాజుని అలాగే రూపని ఇద్దరిని కూడా ఆఫీస్కి రమ్మని గౌతమ్ అంతకు ముందు రోజే ఫోన్ చేసి చెప్పాడు కాబట్టి రాజు రూప ఇద్దరు కూడా ఆఫీస్కి వస్తారు. గౌతమ్ లోపలికి వచ్చాక రాజు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి త్వరగా ఆఫీస్కి వచ్చామన్నావు, ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పావు ఏంటి అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు, నా పార్ట్నర్షిప్లో ఒక 50% నేను ఇక నా పార్ట్నర్ని ఇంకొకరిని యాడ్ చేసుకున్నాను అనగానే, కంపెనీ రూల్స్ ప్రకారం నా పర్మిషన్ లేకుండా నువ్వు ఇంకొకరిని పార్ట్నర్గా ఎలా సెలెక్ట్ చేసుకుంటావు, అయినా ఇంతకు నీ పార్ట్నర్ ఎవరు అనగానే, నీ తల దించడానికే నేను ఒక పార్ట్నర్ని ఎంచుకున్నాను అనగానే శ్వేత వస్తుంది. శ్వేత రావడంతో రూప షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ఏది ఏమైనా గౌతమ్తో పాటు శ్వేత కూడా ఆఫీస్లో అడుగు పెట్టడంతో రాజు రూప ఇద్దరు కూడా మధ్య దూరాన్ని పెంచడానికి ఇదంతా చేస్తున్నారని రూప అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే ఆయన మా బాస్ వస్తాడు దుబాయ్ సేట్, అక్కడ నేను ఉన్నప్పుడు అన్నీ నాకు కావాల్సిన ఆయనే చూసుకున్నారు అనగానే కారులో ఇక దుబాయ్ సేట్ వస్తూ ఉంటాడు. అతన్ని చూసి ఇతనెవరు అని అడుగుతూ ఉంటే గౌతమ్ కూడా పార్ట్నర్ అని చెప్పి రాజు పరిచయం చేయడంతో ఈ విధంగా అంటూ ఉంటారు. గౌతమ్మ ఇతనెవరు, నేను సైన్ పెట్టకుండా ఇతను మన కంపెనీకి పార్ట్నర్ ఎలా అయ్యాడు రాజు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఆయన ఇతను ఆఫీస్లో ఉండాలా లేదా అని కన్ఫర్మ్ చేయాల్సిందే నేను కాదు విరూపాక్ష మేడం అనగానే విరూపాక్ష వస్తూ ఉంటుంది. ఇక వెంటనే తన తల్లియే కంపెనీకి ఎండి అని బాస్ అని అన్నీ కూడా తెలుసుకున్న రూప ఏం చేయబోతుంది, శ్వేత రూపని మెడపట్టి బయటకు గెట్టడంతో ఒక్కసారిగా శ్వేత చంప పగలగొట్టి.